Tulasi news కు స్వాగతం. కంసాని మయూరి మాట్లాడుతూ నియోజకవర్గంలో పలు గ్రామాలకు అనుసంధానమైన మట్టి రహదారులను పదకొండు కోట్లు తార్ రోడ్లకు, పలు గ్రామాల్లో నూట తొంభై నాలుగు పనులకు సంబంధించి పదిహేను కోట్లతో సీసీ రోడ్లు, ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లు గోకులం షెడ్స్, మరిన్ని అభివృద్ధి పనులను చేపట్టడం తప్ప గతంలో నియోజకవర్గానికి ఇలా నిధులు తెచ్చి అభివృద్ధి చేయలేక కొంతమంది నాయకులు ఆరోపణలు చేయటం సిగ్గుచేటని అనిపిస్తుంది. తొమ్మిది నెలల వ్యవధిలోనే సీఎం చంద్రబాబును తీసుకువచ్చి అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేయడం ఓర్వలేని నాయకులే ఇలాంటి దిగజారుడు ఆరోపణలు చేయడం సిగ్గుచేటు. కందుకూరు నియోజకవర్గ పట్టణ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై సత్వరం స్పందించి పరిష్కరించేలా చర్యలు చేపట్టడం కొంతమందికి ఆరోపించడం వాళ్ల అవివేకానికి నిదర్శనమని అన్నారు.
నమస్కారం అండి. నేను నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం నుంచి కందుకూరు పట్టణం తెలుగు మహిళా ఆర్గనైజింగ్ సెక్రటరీ మయూరి కంసాని మాట్లాడుతున్నాను. అయితే మేము నిన్నటి రోజు నుంచి నేను కొన్ని విమర్శలు అనేది వినడం జరుగుతుంది. కందుకూరు నియోజకవర్గం నుంచి కందుకూరు నియోజకవర్గం శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారి గురించి కొన్ని విమర్శలు వినడం జరిగింది. ఆ విషయం మీద నేను చాలా బాధపడుతాను. నేనే కాదు, నా తోటి మహిళలు కానీ మా చుట్టుపక్కల ప్రాంత ప్రతి ఒక్క ప్రజలు కూడాను చాలా బాధపడుతున్నారు. ఎందు గురించి అంటే ఆయన ఒక అవినీతి పరుడు అని ఒక దుష్ప్రచారం, అంటే అవి మేము చెవులు కూడా వినలేని విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీ కోసం కానీ కందుకూరు నియోజకవర్గం కోసం కానీ ఆయన పడిన కష్టము, ఆయన పడిన పాటలు అంతా ఇంత కాదని మేము చెప్పగలం. ఎందుకంటే ఆయన పక్కన మేము దాదాపుగా మూడున్నర సంవత్సరం మేము కష్టపడ్డాము. ఎందుకంటే కొంతమంది ఎదుగుతుంటే విమర్శించే వాళ్ళు, ఎదుగుతుంటే కళ్ళలో కారం చెల్లే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ దయచేసి అట్లాంటి మాటలు మీరు వినకండి, నమ్మకండి. ఇంకొక విషయం ఏం చెప్తున్నాను అంటే, దేవాదాయ శాఖ మంత్రి అంటే మాకు దగ్గరలో ఉన్నటువంటి మాలకొండ మీద ఆయన రీసెంట్ గా కూడా రెండో రహదారి మొదలు పెట్టడం కూడా జరిగింది. అది దాదాపు పదిహేను ఇరవై రోజుల క్రితమే. ఎందుకంటే ఆయన దాని మీద అవినీతి పొందాలి, దాని మీద ఆయన ఆదాయం పొందాలంటే ఇట్లాంటి రోడ్లు చేయాల్సిన అవసరం లేదు. మరొక విషయం ఏంటి అంటే, సహజంగా జరిగేది ఏంటంటే ఒక గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ మారింది అంటే ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ లో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళే కాదు, మిగతా ప్రజలకు కూడాను వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి అభివృద్ధి కావాలి, వాళ్ళకి ఒక జీవనోపాధి కావాలని ఒక కాన్సెప్ట్ తోటి ఆయన ఒక వర్కులు ఇస్తున్నాడే కానీ ఒకరి కడుపులు కొట్టడం వల్ల అతనికి వచ్చే ఉపయోగం లేదు లేదు. ఇంకొక విషయం ఏంటంటే, మాలకొండ మీద అంటే ఇండైరెక్ట్ గా దేవాలయం అని అన్నారు, కానీ ఎస్పెషల్లీ మాకు ఉన్నటువంటి మాలకొండ అనేది మాకొక నియోజకవర్గంలో మాకొక అది ఒక దైవంగా మేము అనుకుంటున్నాము. ఆ మాలకొండ మీద ఉద్యోగాలు తీసేసి మూడు లక్షలు ఆయన లబ్ధి పొందాలి అని అంటే ఒక నిరుపేదల దగ్గర ఆయన మూడు లక్షలు ఏం తీసుకోగలండి? ఆయన అంతటువంటి అట్లాంటి మనిషి అయితే కాదు. ఇంకొక విషయం ఏంటంటే, అతని మీద పగబట్టిన వాళ్ళు, ద్వేషం పడిన వాళ్ళు మాత్రమే అట్లాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. అదే విధంగా గోకులం షెడ్ల కోసం కానీ, రోడ్లు సీసీ రోడ్ల కోసం కానీ, అదే విధంగా కందుకూరు పట్టణంలో రీసెంట్ గా మొన్న మూడు నాలుగు రోజుల క్రితము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన చేసినటువంటి శ్రమ అంతా ఎంత అనేది కాదు. ప్రతి ఒక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కటి ఆయన చేసిన కష్టము అంతా ఇంత వర్ణించలేదని మేము కరాఖండిగా మేము చెప్పగలము. ఎవరండి మీకు చెప్పింది ఆయన అవినీతి పరుడు అని చెప్పేసి? ఎక్కడ మీరు చూశారు? మిమ్మల్ని ఏమైనా అడిగారా? అతను వచ్చేసి ఎవరో ఏదో చెప్పుకుంటున్నారని అవన్నీ మీరు పట్టించుకోవద్దు దయచేసి. ఇంటూరి నాగేశ్వరరావు గారు కేవలం తెలుగుదేశం పార్టీ కోసమే ఆయన వచ్చాడు, తెలుగుదేశం పార్టీ కోసం ఆయన కష్టపడుతున్నాడు. కందుకూరు నియోజకవర్గాన్ని, కందుకూరిని ప్రకాశం జిల్లాలో ఎలాగైనా కందుకూరు జి ప్రకాశం జిల్లాని ఆయన చేర్చాలి అని ఎంతో ఆయన తాపత్రయపడుతూ ఆయన పలు విధమైనటువంటి ఆలోచనలతోటి పలు విధమైనటువంటి కష్టపడుతున్నాడు. ప్రతి ఒక్క నాయకుల్ని, పెద్ద పెద్ద వాళ్ళని కలిసి ఖచ్చితంగా కందుకూరి ప్రకాశం జిల్లాలో చేర్చాలి. ఎందుకంటే ఒంగోలు ప్రాంతం మాకు దగ్గర, ప్రతి ఒక్క పేద ప్రజల నుంచి మధ్యతరగతి వాళ్ళ వరకు ప్రతి ఒక్క పని కోసం నూట ఇరవై కిలోమీటర్లు ఉన్నటువంటి నెల్లూరు జిల్లాకు వెళ్ళ నెల్లూరుకు వెళ్ళాలంటే కష్టపడుతున్నారు. ఎందు అట్లా కాదు అని చెప్పేసి ప్రకాశం జిల్లాలో మార్చాలని ఒక కాన్సెప్ట్ తోటి ఉన్నారు. అదేవిధంగా రామాయపట్నంలో బీపీసీఎల్ కోసము మరి ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మరి దానికోసం నిజంగా నా నియోజకవర్గంలో చదువుకొని నిరుద్యోగులు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పిస్తాము అని ఒక ఆయన మరి ఎక్కడెక్కడి నుంచో మరి కేంద్రం నుంచి ఆయన నిధులు రప్పించుకోవడం అనేది ఒక గొప్ప కార్యము. అట్లాంటిది ఆయన మీరు పట్టించుకోకుండా మూడు లక్షలు తీసుకున్నాడు, అవినీతి తీసుకుంటున్నాడు, అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పడం అనేది చాలా దుఃఖకరంగా ఉంది, బాధాకరంగా కూడా ఉంది. అయితే ఇంకొక విషయం నేను చెప్తున్నానండి, యాజ్ ఒక పొలిటికల్ గా నేను చెప్తున్నాను. మేము దాదాపు ఇంటూరి నాగేశ్వరరావు గారి పక్కన మేము చాలా హార్డ్ వర్క్ చేసాము. కానీ ఈ రోజు కూడా ఏంటి అని మేము ఆయన క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏది ఏమి చేయాలనేది ప్రతి ఒక్కటి ఆయన దృష్టిలో ఉంది. మేము అది నమ్ముతున్నాము. అది రుజువైన రోజు మేము మళ్ళీ ఇదే వీడియోలో మళ్ళీ మీకు మేము నిరూపించగలమని కూడా నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్పగలను. ఎందుకంటే దయచేసి నేను చెప్తున్నాను, ఆయనకు వ్యతిరేకంగా ఒకటి చెప్తున్నాను, ఎదిగే కొంది ప్రతి ఒక్కరు ఇట్లాంటి విమర్శలు అనేది ఖచ్చితంగా వస్తాయి, జరుగుతాయి. దయచేసి ఇట్లాంటి మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మన ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు నాలుగు సార్లు ఆయన దగ్గర తీసుకొని హార్డ్ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క మనిషిలో ఒక్కొక్క లోపం అనేది ఉంటది, కంపల్సరీగా ఉండదు అని నేను చెప్పట్లేదు. దాన్ని సరి చేసుకోవడమే మనిషి ఎదుగుదలకి మొదటి మెట్టు అని నేను కూడా చెప్పగలను. అయితే ఇంకోటి చెప్తున్నానండి, దయచేసి ఆయన డబ్బుల కోసమో పార్టీని అంత ఖర్చు పెట్టుకొని చేయాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడాను ఒక్కొక్క మండలం కుటుంబ సభ్యులు పెట్టుకున్నారనేది కూడా ఒక విధంగా వ్యతిరేకతే. ఒకవేళ పెట్టుకో ఒకవేళ ఒకవేళ చేసి ఉండొచ్చు, కానీ మన పార్టీ గెలవాలి, ప్రజలు మనల్ని మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి చేశారే కానీ ఆయనకి ఎటువంటిది కూడాను విభేదాలు, కుల విభేదాలు అనేది లేదు. దయచేసి ఈ మనసులో పెట్టుకోవద్దు. కందుకూరు నియోజకవర్గ ప్రజల్లారా, రాష్ట్ర ప్రజల్లారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నియోజకవర్గానికి ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి మా ఇంటూరి నాగేశ్వరరావు గారిని షాడో ఎమ్మెల్యే అని అంటారా? ఇది ఏ మాత్రం కరెక్ట్ అనేది మేము ఖండిస్తున్నాము. ఇంకొకసారి ఇట్లాంటి విమర్శలు అనేది మేము వినకూడదు. ఆనాడు మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన టైంలో కూడా ఆయన ఎంతగానో మరి శ్రమించి మరి అరెస్ట్ టైంలో కానీ ఆయన చాలా హార్డ్ వర్క్ చేసి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచి మమ్మల్ని ఎట్లాగైనా చంద్రబాబు నాయుడు గారిని మనము విడిపించుకోవాలి, ఒక ఆనిముత్యాన్ని మనం గెలిపించుకోవాలి, మన కందుకూరు కందుకూరు నియోజకవర్గం ఒక వెలుగు రప్పించుకోవాలి, ఒక చంద్రుడు కావాలి అనే ఒక దృక్పథంతో నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మళ్ళీ పసుపు జెండా నియోజకవర్గంలో ఎగరాలి అని ఈ రోజు ప్రతి ఒక్క ఇంట్లో కానీ, ప్రతి ఒక్క గల్లీలో కానీ, ప్రతి ఒక్క వార్డులో కానీ, ప్రతి ఒక్క గ్రామంలో కూడా జై తెలుగుదేశం, జై ఇంటూరి నాగేశ్వరరావు అని ప్రతి ఒక్కరు నినాదాలు పలుకుతున్నారు. అది ఓర్చుకోలేక కొంతమంది ఇటువంటి అవినీతి అని, షాడో అని, డబ్బుల కోసం కక్కుర్తి పడుతున్నాడని చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇట్లాంటివన్నీ చెవిలో పెట్టుకోవద్దు.